మనందరికీ పరిచయం. మనం వ్యవసాయం చేయడానికి పనిముట్లు మనకు సబ్సిడీ మీద, అది ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలు ఎవరైనా ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, వాళ్ళకి ఎంత ఎంత శాతం డిస్కౌంట్ మీరు ఇస్తారు? ఫార్టీ పర్సెంట్ మనకు వాళ్ళు మనకు దానికి కనీసం. వీరేష్, వీరేష్ యంగ్ డైనమిక్ వీరేష్ ఉన్నాడు ఇక. చకచక పనులు అయితే మీ అందరు కూడా ఎక్కడ కూడా పనులు ఆగాయి. అదేవిధంగా మన రఘునాథ్ రెడ్డి గారు, మన సతీష్ రెడ్డి గారు, మన అధ్యక్షుడు సురేందర్, మన షకీల్ భాయ్ గారు, ఇంకా వేదిక ముందు కూడా చాలామంది నాయకులు, ఇంకా మహిళా సోదరిమణులు, ముఖ్యంగా పెళ్లి చేసి అప్పుల పాలైపోయి ఎప్పుడు పేమెంట్ వస్తుందో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నప్పటికీ కూడా ఏ పథకం కూడా, అది పాత రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకం కానీ, గత ప్రభుత్వం కానీ, కొత్త ప్రభుత్వం కానీ, ఏ పథకం కూడా మనం రద్దు చేసుకోమనేది లేదు. ఇవ్వడం ఒకటే కానీ రద్దు చేసుకోమనేది లేదు. ఈ విధంగా మనం పథకాలను తీసుకొని ముందుకు పోతున్నాం. ఇంకా చాలా చేయాలని తపన ఉంది, కానీ పరిస్థితి ఏంటంటే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు గత ప్రభుత్వంలో కేసీఆర్ చేయడం మూలంగా ఏవైతే పర్రెలు గారిన ప్రాజెక్టులు కట్టి లోపభూయిష్టమైనటువంటి విధానాల మూలంగా రాష్ట్రం అప్పుల పాలైపోయినప్పుడు కూడా మనం పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మరవద్దు, పేద ప్రజలకు అండగా నిలవాలన్న ఒక లక్ష్యంతోనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు పేద ప్రజల గురించి పనిచేయడం జరుగుతుందన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మీకు అందరికీ కూడా తెలుసు, మన వ్యవసాయ శాఖ నుంచి కూడా ఈ మధ్యకాలం లోపల మనం విత్తనాలు కూడా సరఫరా చేయడం అనేది మీరు చూస్తూ మన మరియాపూర్లో ఉండే రైతు సోదరుల గురించి అక్కడ మనం నూనె గుంజల ఉత్పత్తి కుసుమలు, తెల్ల కుసుమలు తెల్ల కుసుమలు మనం వారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎక్కడ ఎవరు ఏ పంట పండించినా సరే ఆ పంటకు సంబంధించినటువంటి విత్తనాలను కూడా ప్రభుత్వం ఈరోజు అందజేసే కార్యక్రమం తీసుకుంది. ఈరోజు మన మండలంలోనే పత్తి కూడా అయితే కాటన్ సాయిబాబా కాటన్ మిల్ ఉంది ఇక్కడ పూడూరులోనే. అదేవిధంగా ఇంకా జర ముందుకు పోతే ఇంకొక కాటన్ మిల్ కూడా నా స్టూడెంటే, నా కాలేజీలో చదువుకున్నాడు వేణు అని, ఆయన కూడా సోమంకుడి దగ్గర రైట్ సైడ్లో ఆయన కూడా ఒకటి కాటన్ జిన్నింగ్ ఫ్యాక్టరీ పెట్టింది. దాంట్లో కూడా ఈరోజు కొనుగోలు అన్నది స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు. మళ్ళీ రేపు సాయంత్రం చిట్టంపల్లి దగ్గర కూడా ధరణి అని మన షకీల్ భాయ్ వాళ్ళ ఇంటి ఊరి దగ్గర గేట్ కాడ కూడా ఒకటి ఇనాగ్రేషన్ అనేది పెడుతున్నాం. ఎందుకంటే రంగంపల్లి వరకు ఈరోజు ఇవే ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. రైతులకు ఏంటంటే లాస్ట్ అవర్లో కౌంటర్లు తెరిస్తే ఏమవుతుందంటే కొంత రష్ ఎక్కువైపోతుంది అక్కడ. రష్ ఎక్కువైపోయి చూస్తుంటే మనం హైదరాబాద్ పోతుంటే కనబడుతుంటే అది హాఫ్ కిలోమీటర్ చూసినాం కదా శ్యామ్, పోతుంటే హాఫ్ కిలోమీటర్ అన్ని బండ్లే నిలబడతాయి మొత్తం. ఇక వాడు చార్జ్ చేస్తుంటాడు ఎంబడి, కిరాయికి తీసుకున్న బండ్లలో మీటర్ తిరుగుతూనే ఉంటుంది, ఆటో మీటర్ ఎట్లుంటుందో మీటర్ అట్లే తిరుగుతూ ఉంటుంది. ఇక అందుకొచ్చి మనం అన్నీ ఒకటేసారి ఓపెన్ చేపిస్తామంటే ఎక్కడ వాళ్ళు అక్కడ ఏడ ఫ్రీ ఉంటే మనం అక్కడ తీసుకుపోవడానికి వీలవుతుంది అని చెప్పి నేనే ప్రత్యేకంగా దీనికి సంబంధించిన కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులు మిశ్రా ఉన్నాడు, ఆయనతో మాట్లాడినా, మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మన రాజరత్నం గారితో మాట్లాడినా, ఫ్యాక్టరీ ఓనర్లతో మాట్లాడినా, మాట్లాడి మన మార్కెటింగ్ డిపార్ట్మెంట్ రెడ్డి కూడా చెప్పి అంతా కూడా ఓపెన్ చేపించేస్తే మనకు ఈజీగా ఉంటుంది. మన వాళ్ళు కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా చెప్పడానికి వస్తుంది. లేకపోతే అన్నీ ఒకేసారి మనం ఫ్యాక్టరీ మీద పడిపోతే అప్పుడు ఇక అందరు బిజీ షెడ్యూల్లో ఉంటారు, కొంత ఇబ్బందులు కూడా జరుగుతాయి రైతులకు, కొంత తూకంలో కూడా మోసం జరిగే అవకాశం ఉంటుంది. అట్లా జరగకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ విధంగా నిర్ణయం చేయడం జరిగింది. భరత్ గారిని, ఎస్ఐ గారిని ఇక్కడ కూర్చోవాల్సిన కోరుతున్నాం. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక రైతులకు సంబంధించిన ఒక మెయిన్ తెలంగాణ కృషి కేంద్ర అనే దాన్ని కూడా మన పరిగిలోనే ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మన ఆత్మ చైర్మన్ ఆఫీస్ పక్కనే వెటర్నరీ బిల్డింగ్ ఉండే దాన్ని కూడా మనం రిపేర్ చేపిస్తున్నాం. దాన్ని కూడా నువ్వు కోఆర్డినేట్ చేసి అది కూడా ఇరవై ఇనాగ్రేషన్ ట్వంటీ సెవెంత్ రోజు దాన్ని కూడా ఇనాగ్రేషన్ పెట్టినాం. ఎందుకంటే మన వ్యవసాయ ప్రాంతం కాబట్టి వ్యవసాయదారులకు ప్రత్యేకంగా మనం ఎస్టాబ్లిష్మెంట్ చేయాలని వ్యవసాయ శాస్త్రవేత్తలు వచ్చి నన్ను అడిగినారు. అంటే వెంటనే అక్కడ ఒక బిల్డింగ్ రెడీ చేయించినాం. ట్వంటీ సెవెంత్ దాన్ని కూడా ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టినాం. ఈ విధంగా ఎప్పటికప్పుడు రైతులకు సూచనలు ఇచ్చి వాళ్ళకు మంచి పంటలు పండించడానికి ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, తొందరలోనే మన రంగంపల్లి దగ్గర ఈ కృషి విజ్ఞాన కేంద్రం యొక్క సెంటర్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం ఒక యాభై ఎకరాలలో. అదేవిధంగా పండ్లది మన పూడూరు గురించి అని చెప్పి మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకు దగ్గర దగ్గర ఇరవై ఎకరాల భూమి కావాలి మన పూడూరు మండలంలో. ఒకవేళ దొరికితే కనుక ఇది సెంటర్ ఉంది మన పూడూరు, ఎందుకంటే వికారాబాద్, తాండూరు వాళ్ళు, పరిగి, కొడంగల్ వాళ్ళు కూడా మన మన మీదకే పోతారు కాబట్టి మనం ఇక్కడ పెడితే బాగుంటుంది అనే ఆలోచన ఉంది. కానీ ఇక్కడ దొరకట్లేదని గతంలో చెప్పింది కాబట్టి దొరకకపోతే అప్పుడు సెకండ్ ఆప్షన్ మనం పరిగి కూడా చెప్తున్నారు కాబట్టి అక్కడ కూడా పూలు చాలా పండిస్తున్నారు కాబట్టి మనం సిటీకి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇది ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచనతో అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. అది శాంక్షన్ అయి ఉన్నది మనకు, భూమి అలాట్మెంట్ కాగానే ఇది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మన ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది, మామూలు అభివృద్ధి కాదు. మన ఎస్పెషల్లీ మన పూడూరు మండలం లోపల మీకు అందరు కూడా తెలుసు, అది రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, లేకపోతే రేడియల్ రోడ్ కావచ్చు, లేకపోతే రైల్వే లైన్ కావచ్చు, ఇంకా ఏ కార్యక్రమం తీసుకున్నా మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఏదైతే రోడ్డు ఉందో దాన్ని చెట్లు తీసి పెట్టే కార్యక్రమం కానీ, ఇంకా మన్నెగూడ నుంచి కూడా రావులపల్లి వరకు సీఎం గారి కాన్స్టిట్యున్సీ.